అన్నమాట. సూర్యుడు కళ్ళ లోపలికి చేరాడు, వాయువు నాసిక లోపల చేరాడు, అలాగే దిక్పాలకులు చెవుల్లో, ఇలా మొత్తం ఇది ఐతరేయ ఉపనిషత్తు చెప్పింది అలాగా. అందుకని నాసిక భాగమే మఖా నక్షత్రము, తత్సంబంధమైన మాసము మాఘమాసము. చూడండి, ఇది మనం పాటించినా పాటించకపోయినా ఒక్కసారి మన ముందు గది లోపల మాఘమాసం నమోస్తుతే, మాఘ నమోస్తుతే అని బోర్డు రాసుకుని దండం పెట్టుకోండి చాలు, ఫలితం ఉంటుందండి. అలాంటిది ఈ మాసం అన్నమాట. అయితే చెప్పుకున్నాం కదా, ఈ మాసంలో మొట్టమొదటి చేయాల్సింది ఏమిటి? ఉదయాన్నే నిద్రలేచి చక్కగా చేయాలి. అనగానే మీరు అడగచ్చును, ఏమండి మేమంతా కష్టపడుతూ ఉంటామండి, అంత పొద్దున్నే ఎక్కడ లేవగలమండి? ఓహో, మనకంటే కొన్ని ఉన్నాయండి, అవి పొద్దున్నే ఒక్కసారి లేస్తాయి, రాత్రిపూట పడుకుంటాయి, మధ్యలో నిద్ర తెచ్చుకోవు. మనమేమిటి, రోజు లోపల 5 సార్లు పడుకుంటాం, 14 సార్లు లేస్తాం. ఏమిటవి? పక్షులు. పక్షులు కిలకిల ధ్వని చేశాయంటే సూర్యోదయం అవుతుందని అర్థము. ఎందుకంటే మరి దీనికి కూడా చెప్పాలి కదండి కారణము. అందుకనే మనం స్నానం గొప్పతనం చెప్పుకుంటున్నాం. బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచేసరికిట, ఇవన్నీ కల్పన గాథలు కాదండి, వేదంలో ఉన్న మంత్రాలు ఇవి. అవి చెప్పుకోవడం సమయం చాలదు కనుక సూచించి వదిలేస్తున్నాం. యజుర్వేదంలో బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచాట, తజ్జలమాసీత్, చుట్టూ అంతా ప్రళయకాల జలం ఉంది, ఈయన పద్మంలో ఉన్నాడు. లేలాయత్ ప్రతిష్టాం నావిందత, పద్మం ఇలా ఇలా కదిలిపోతుంట, ఊరి నాయనోయ్ నీళ్ళల్లో పడతాను ఏమిటని కంగారు పెడుతున్నాడు. ఈ లోపల కింద ఉన్న శ్రీ మహావిష్ణువు అసలే ఏడుస్తున్నవాడిని మూతి మీద కొట్టాడు సంగీత మాస్టరు, శృతిలో ఏడవమని చెప్పి. అలా ఉంది పరిస్థితి ఇక్కడ. అనేసరికి తప తప జప జప యజ అంటున్నట్ట. తపస్సు ఎక్కడ చెయ్యను, జపం ఎక్కడ చెయ్యను, యజ్ఞం ఎక్కడ చెయ్యను అంటున్నాడు బ్రహ్మదేవుడు. కానీ తండ్రి చెప్పాడు కదా, ఒక్కసారి చూచేసరికి నీళ్ల లోపల గుర్రపు డెక్క లాంటి నాచు కనిపించిందట గట్టిగాను. దాని మీద ఇటుకలు పేర్చి యజ్ఞము చేసి దండం పెట్టగానే ఆ ఇటుకల ప్రాంతమంతా చల్లారిపోయి గట్టిపడింది. అదే పృథివీ ఆసీత్, మనం ఉండే భూమండలం అయ్యింది అది. అందుకనే పక్షులకి రాత్రిపూట ఈ భూమండలము ఎలా నక్తం దీదృశే అగ్నిపర్వతంలా కనిపిస్తుంది. అందుకని పొరపాటునుడా సాయంకాలం 6-7 దాటగానే పక్షులన్నీ చెట్ల మీదకి వెళ్ళిపోతాయి లేదా గూళ్ళలోకి వెళ్ళిపోతాయి తప్ప కిందకి దిగవు. వయంసి నక్తం నా ఆధ్యాసతే. సూర్యుడు ఉదయిస్తుండగానే ఇది చల్లారినట్టు అనిపిస్తుంది. అందుకని కళ్ళు తెరుస్తాయి, కాసేపటికి రెక్కలు టపటపలాడిస్తాయి, కాసేపటికి కొమ్మ మించి కిందకి దిగుతాయి, అప్పుడు కూత కూస్తాయి. ఇదేదో.